Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, khammamtv, Mahabubabad TV. కావ్య ఎమర్జెన్సీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ CEO, MD general medical క్లినికల్ ఎండోక్రైనాలజి మరియు పి.జి. డిప్లమా ఇన్ యాబెటాలజీ, ఫెలోషిప్ ఇన్ యాబెటాలజీ, షుగర్, బి.పి., థైరాయిడ్ చికిత్స ప్రత్యేక నిపుణులు, కన్సల్టెంట్ ఫిజీషియన్, డయాబెటాలజిస్ట్, ఎండోక్రైనాలజిస్ట్, క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్ డాక్టర్ కావ్యచంద్ యాలముడి జన్మదిన వేడుకలు ఖమ్మం హాస్పిటల్స్ ప్రాంగణంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. డాక్టర్ కావ్య కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, హాస్పిటల్ సిబ్బంది, తోటి సీనియర్, జూనియర్ డాక్టర్లు, మెడికల్ రిప్రజెంటేటివ్స్, మేనేజర్స్, డిస్ట్రిబ్యూటర్స్, శ్రేయోభిలాషులు, అతిథుల నడుమ ఆత్మీయంగా కొనసాగింది. అమెరికన్ బయోకేర్ రీజనల్ బిజినెస్ మేనేజర్ నార్నె వెంకట ప్రసాద్ ప్రత్యేకంగా రూపొందించిన కేక్ను డాక్టర్ కావ్యచంద్ యాలముడి ఆత్మీయుల ఆనందోత్సాహాలు, శుభాకాంక్షల హోరులో కత్తిరించారు. అనంతరం కేకును, మిఠాయిలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కావ్య తల్లిదండ్రులు ప్రసూన పారుపల్లి, రవీందర్ యాలముడి, గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ పిట్టల నాగేశ్వరరావు ముదిరాజ్, అమెరికన్ బయోకేర్ రీజనల్ బిజినెస్ మేనేజర్ నార్నె వెంకట ప్రసాద్, khammamtv, జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ CEO Srinivas Maraboina, directors Sridevi Maraboina, Dasari Anitha, పలువురు ప్రముఖులు శుభాకాంక్షలు, అభినందనలు, ఆశీస్సులు ప్రకటించారు. తమ పుట్టినరోజు ప్రత్యక్షంగా, పరోక్షంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి డాక్టర్ కావ్యచంద్ యాలముడి ధన్యవాదాలు తెలియజేశారు.
మంచిగా ఏం
అంటే సార్, అంటే దాన్ని పెట్టండి.
Thank you Prasad గారు.
Thank you, thank you for.
Okay.
First మీ డియరెస్ట్ లాగా కానివ్వండి.
ఖమ్మం టీవీ తరపున. మీకు కూడా.
Thank you madam. So happy birthday.
Thank you, thank you very much.
ఆఫ్లైన్లో.
Okay, done. కొంచెం.
మా పాప బర్త్డే ఈరోజు. మా పాప అంటే కావ్యచంద్ యాలముడి కావ్య హాస్పిటల్ గారికి హృదయపూర్వకంగా బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిండు నూరేళ్ళు ఇలాంటి బర్త్డే జరుపుకొని అందరి మన్ననలు పొందాలని, పొందుతారని కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు మాకు కావాలని కోరుకుంటున్నా. Thank you అనండా.
మన స్పెషలిస్టు యాలముడి కావ్యచంద్ మేడం గారు, ఎండోక్రినాలజిస్ట్, మహిళా డాక్టర్ గారు ఈరోజు బర్త్డే సందర్భంగా మా కంపెనీ తరఫున వారికి హృదయపూర్వక బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రవీంద్ర గారికి మరియు ఈ యొక్క కావ్య హాస్పిటల్లో ఖమ్మంలోనే, ఖమ్మం జిల్లాలోనే, తెలంగాణలో ముఖ్యంగా అత్యంత మన్ననలు పొందుతున్నటువంటి, చాలా రిస్క్ తీసుకొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పేషెంట్ విషయంలో కానీ, వారు హై రిస్క్ పేషెంట్స్ అయినా ఎటువంటి పేషెంట్స్ అయినా కూడా రిస్క్ తీసుకొని డెంగ్యూ పేషెంట్స్ కానివ్వండి, చికెన్ గునియా కానివ్వండి, ఈవెన్ కోవిడ్ పేషెంట్స్ కానివ్వండి, అన్ని పేషెంట్స్ కూడా తీసుకొని రిస్క్ తీసుకొని విజయవంతంగా సక్సెస్ చేయడం జరుగుతుంది. ఎండోక్రైనాలజిస్టు, MD, ఫిమేల్ డాక్టర్ మన ఖమ్మంలో ఎవరు లేరు. ఈ యొక్క ఖమ్మంలో మేడం గారు హాస్పిటల్ ప్రారంభించినప్పటి నుంచి ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అవుతుంది. దాన్ని ఇండివిజువల్గా 2 years అయిపోయింది.
2 years.
ఆల్మోస్ట్ వార్షికోత్సవం కూడా జరుపుకోవడం జరిగింది మేడం గారు. దానికి వారికి ఒక ఓపికకి, ఒక పబ్లిక్కి కూడా ఈ యొక్క ఖమ్మం జిల్లా ప్రజలకి ఈ యొక్క సేవలు అందించినటువంటి మేడం కావ్య మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వారి బర్త్డే సందర్భంగా మా కంపెనీ వారి తరఫున నేను కంపెనీ రీజనల్ సేల్స్ మేనేజర్గా వర్క్ చేస్తున్న అమెరికన్ బయోకేర్ ఆ సందర్భంగా మా యొక్క అవకాశం ఇచ్చినటువంటి కావ్యచంద్ గారికి మరియు మన మేడం సార్ రవీంద్ర సార్కి, మన చైర్మన్ రవీంద్ర సార్కి, మేనేజింగ్ డైరెక్టర్, అదేవిధంగా వారి యొక్క కమిటీ మెంబర్లు, టీం మెంబర్లందరికీ, హాస్పిటల్ యాజమాన్యానికి, ముఖ్యంగా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బెస్ట్ విషయం చెప్పండి అంతే.
నమస్తే, మన Khammam TV తరపు నుండి కావ్య మేడంకి happy birthday. Thank you, thank you very much.
చాలా ఎలుగుంది మేడం గారు, ఎంత ఎలుగుందో దాంట్లో కూడా అంత ఎలుగుంది.
Thank you.
నాకు మంచి వాళ్ళు ఎవరు లేరుగా.
మీరు తీసుకోవాలి.
లేదు. ఏం కాదు, తినండి స్వీట్.
ఈరోజు నా బర్త్డే సందర్భంగా నాకు విషెస్ తెలిపిన అందరికీ, మెయిన్గా మా నాన్నగారు, ఖమ్మం టీవీ యాజమాన్యం శ్రీనివాస్ గారు, వాళ్ళ మిస్సెస్ అనిత గారు, మరియు అమెరికన్ బయోకేర్ ప్రసాద్ గారికి, అందరికీ పేరు పేరున, నాతోటి డాక్టర్లకి, యాజ్ వెల్ హాస్పిటల్ యాజమాన్యాలకి, యాజ్ వెల్ ప్రాక్టీషనర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలా మేము ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధిలోకి రావాలని సహాయపడుతున్న మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you very much.